అందరికీ నమస్కారం అండి. ఈరోజు చూస్తున్నాము రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తున్నది. అంబేద్కర్ రాజ్యాంగాన్ని పక్కన పెట్టేసినారు కూటమి ప్రభుత్వం వాళ్ళు, టోటల్గా పక్కన పెట్టేసినారు. కడపలో మహానాడు అని చాలా పెద్ద ప్రోగ్రాం జరిగినారు. కూతవేటు దూరంలోని ఒక బాలిక అత్యాచారం జరిగింది. నోరు వెదపని హోమ్ మినిస్టర్ గారు, ఆవిడ ఒక తల్లి, తల్లి అన్న సంగతి మర్చిపోయింది. ఒక నాయకుడి కింద పనిచేస్తూ కేవలం సంతకాలకే పరిమితమైంది. మానవత్వం లేదు, దృక్పథం ఎక్కడా కానీ కనిపించడం లేదు. ఎప్పుడో వాళ్ళు రిజల్ట్ వచ్చిన మరుసటి రోజు నుంచే అంబేద్కర్ రాజ్యాంగాన్ని పక్కన పెట్టేసి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారు. మీ రెడ్ బుక్ రాజ్యాంగం శాశ్వతం కాదు, ప్రభుత్వం కలకాలం ఉంటుందని భ్రమపడుతున్నారు. ఈరోజు చూస్తున్నారు ఎంతమంది మహిళలు ఎన్ని నియోజకవర్గాల నుంచి రోడ్ల మీదకి వచ్చి ఆందోళన చెందుతున్నారో. చంద్రబాబు నాయుడు కావచ్చు, లోకేష్ కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ముగ్గురు కూటమి నాయకులు ఒక్కసారి మనసు విమర్శ చేసుకుంటే చేస్తుంది సంక్షేమ పాలన, సంక్షోభ పాలన అనేది అర్థమవుతుంది. అభివృద్ధి చేస్తామంటున్నారు. ఏ రకంగా అభివృద్ధి చేస్తారంటే సాయంత్రం 5:30 నుంచి 7:30 వరకు రోడ్ల మీద చూసేసి తాగి దొల్లాడుతున్నారు. తల్లికి వందనం లేదు కానీ తండ్రికి వందనం మాత్రం పుష్కలంగా లభిస్తున్నది. ఈ కూటమి ప్రభుత్వము అరాచక పాలన చూడలేక జనాలు రోడ్ల మీదకి వచ్చారు. వెన్నుపోటు దినం రోజు ఎంతమంది వచ్చారో అంతకు డబలు ఇంకా రోడ్ల మీదకి వచ్చి వాళ్ళు చేసినటువంటి కూటమి నాయకులు చేసినటువంటి దౌర్భాగ్యాలను, దుష్కార్యాలను వాళ్ళు ఎదురుగా కళ్ళెదురుగా కట్టి చూపించే రోజులు తొందరలోనే ఉన్నాయి. దయచేసి అందరూ గమనించాలి. కూటమి నాయకులకు ప్రత్యేకించి తెలియజేస్తుంది ఏమంటే, మీ ప్రభుత్వము శాశ్వతము కాదు, ఖచ్చితంగా నశిస్తుంది. మీరు అమలు చేస్తున్నటువంటి రెడ్ బుక్ రాజ్యాంగము కూలిపోతుంది. నమస్కారం. లక్ష్మీనారాయణమ్మ, రైల్వే కోడూరు.
ఏ క్యాడర్ ఏంటి మా మీ క్యాడర్?
మహిళా ఇన్ఛార్జ్ అండి, రైల్వే కోడూరు కాన్స్టిట్యున్సీ.